సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో సీఎం కాకన్నా ముందు చెప్పిండు. అట్లా చెప్తే చాలామంది ఇన్స్పైర్ అయ్యారు కూడా. ఇప్పుడు చాలామంది ఎవరైనా అన్యాయం చేస్తే ఎదిరిస్తున్నారు. కానీ ఎదిరిస్తే ఈ మధ్య ఒక కొత్త ట్రెండ్ క్రియేట్ అయింది. ఈ దుర్మార్గులు కావచ్చు, కొందరు మంచోళ్ళు కూడా ఉండొచ్చు, తెలియదు, కానీ డిఫమేషన్ కేసులు వేస్తున్నారు. కొందరు మంచోళ్ళు ఉండొచ్చు, డిఫ మంచోడు డిఫమేషన్ కేసు వేస్తే ప్రాబ్లం లేదు, కానీ మంచోళ్ళ చెడ్డోళ్ళ అనేది మనం తెలుసుకోవాలి. ఇవాళ మొత్తం పోలీసులను కానీ, ఐఏఎస్లను కానీ, పొలిటికల్ లీడర్లను కానీ మేనేజ్ చేసి ఒక రియల్ ఎస్టేట్ ముఠాలు ఎస్పెషల్గా హైదరాబాద్ చుట్టూ తయారై కొన్ని మంచివి ఉన్నాయి, కొన్ని చెడ్డవి ఉన్నాయి. కానీ ఒక ఒక వెంచర్, ఒక రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఒక కంపెనీ vasavi అని ఒక కంపెనీ, దానికి vasavi సరోవరం అని, vasavi నిలయం అని, ఆనంద నిలయం అని, vasavi అర్బన్ అని ఇట్లా అనేక బ్రాంచ్లు ఉన్నాయి. వీళ్ళ మీద కొంతకాలం నుంచి హైడ్రా వచ్చినప్పటి నుంచి అనేక అలిగేషన్స్ వస్తున్నాయి. దాంట్లో ముఖ్యంగా మన తొలి వెలుగు రగన్న కొన్ని దగ్గరికి వెళ్ళి చేసిన వీడియోలు మనం చూసినాం. అదేవిధంగా ఇంకో రెండు ఛానళ్ళు రెగ్యులర్గా మరి vasavi ఛానల్ మీద, vasavi కంపెనీ మీద మాట్లాడుతున్నారు. అది rgv media, సూరన్న టీవీ. వీళ్ళు కంటిన్యూగా మాట్లాడడం వల్ల వీళ్ళు ఒక పది కోట్లకు డిఫమేషన్ కేసు చేసిరట్టు చూడొచ్చు మీరు. rgv media అని, టు rgv media అని ఉంది అండర్, ఇది మీరు లాస్ట్ పేజీలో చూడొచ్చు. పది కోట్లకు వీళ్ళు వేయడం జరిగిందండి. అంటే మాకు డిఫమేషన్ కేసు అని మా పరువు నష్టం వేస్తారు, మనం లాస్ అవుతున్నామని. ఈయన పేరు D Madhavarao, BCom L L B advocate high court అని చెప్పేసి పంపారు. అదేవిధంగా సూరన్న కూడా పంపడం జరిగింది. అంటే వీళ్ళు మరి నిజంగానే అన్యాయంగా అలిగేషన్స్ చేసిర్రా, వాళ్ళ ఏమైనా తప్పులు ఉన్నాయా లేవా అనేది వాళ్ళిద్దరు కూడా rgv media అధినేత రాఘవేంద్ర అన్న కానీ, సూరన్న టీవీ అధినేత సూరన్న కానీ ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఓయూకి వచ్చి, ఆర్ట్స్ కాలేజీకి వచ్చి అడుగు చూద్దాం, ఒకవేళ తప్పు ఉంటే వీళ్ళనే మనం ప్రశ్నిద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న, బావుర్రా?
పర్లేదన్న. ఇప్పుడు వెంచర్లు కట్టొద్దా, ప్లాట్లు అమ్మొద్దా, అపార్ట్మెంట్స్ నిర్మించొద్దా, ఎందుకు మీరు అటు వ్యతిరేకమా? ఒక vasavi ని ఎందుకు పట్టుకున్నారు?
ఇప్పుడు మీ మీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉందన్న. vasavi ఒక్క ఆయనే చేయట్లేదు తెలంగాణలో, వెంచర్లు కావచ్చు, లేకపోతే ప్లాట్స్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు. మరి vasavi మీదనే ఎందుకు పోరాటం చేస్తున్నాం అన్న దాంట్లోనే మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికే. ఎందుకంటే గతంలో మీరు కూడా ప్రభుత్వాన్ని కూడా ఎదిరించి పోరాటం చేసినారు. ఎందుకు ఆ ప్రభుత్వం మీదనే చేసినారంటే అక్కడ తప్పులు జరుగుతున్నాయి కాబట్టి బీయింగ్ ఏ జర్నలిస్ట్గా మన జర్నలిస్ట్ మన పని ఏంది, ఎక్కడైతే తప్పులు జరుగుతుందో దాన్ని ఎండగట్టడమే మా పని.
జనరల్గా పొలిటికల్ లీడర్లు చేసే అన్యాయాల మీద మాట్లాడతారు, మీరు రియల్ ఎస్టేట్ వెంచర్ల మీద మాట్లాడుతారు అంటే
ఈ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ అయిన రియల్ ఎస్టేట్ కంపెనీల మీద మనం మాట్లాడుతున్నాం.
అంటే పొలిటికల్ వాళ్ళు అండా చూసుకొని, రాజకీయ నాయకులు అండా చూసుకొని ప్రభుత్వ భూములను దొబ్బేసే వాళ్ళ మీద ఎఫ్టీఎల్, బఫర్ జోన్, చెరువు శిఖం భూములు, దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన భూములు, వక్ భూములు, ఇట్లా చెప్పు నిషేధిత జాబితాలోని భూములను ఏమైనా ఉంచుతున్నారా అన్న? మీరు కూడా సీనియర్ జర్నలిస్టే చూస్తా ఉన్నా. మరి ఎందుకు vasavi అనేది మంచి గుడ్ క్వశ్చన్ కూడా. vasavi ఆనంద నిలయం అంటే vasavi అనే ఒక group of real estate company అనేక రియల్ ఎస్టేట్ వెంచాలని చేసింది.
ఎక్కడెక్కడ?
ఎల్బీనగర్లో చేసింది, ఇక చాలా అంటే హైదరాబాద్ ఎక్కడైనా చేసింది, అంతటా తెలంగాణ వ్యాప్తంగా, మూసాపేటకి అన్ని ప్రాంతాలలో, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అనేం కాదు. చేయడం తప్పు కాదు, నిజంగా కూడా పట్ట భూములు కొనుక్కోవాలి, నారా కన్వర్షన్ చేపియాలి, అనుమతులు పొందాలి, అనుమతులు పొందిన తర్వాత ప్లాట్లు చేయాలి, విల్లాలు కట్టాలి, విక్రయించాలి, ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఉండాలి. మరి vasavi మీద మీరు గతంలో కూడా చూసినా తొలి వెలుగు రగాన కూడా కావచ్చు, ఎఫ్టీఎల్ భూములు ఉన్నాయి, బఫర్ జోన్ భూములు ఉన్నాయని హైడ్రా వచ్చిన తర్వాత పక్కగా వాళ్ళ సమాచారంతో కథనాలు చేసినారు. గత ప్రభుత్వ పెద్దలు అండా ఉందని చెప్తా ఉంటారు కాబట్టి ఏం కదలలే వాళ్ళు. ఎల్బీ నగర్ మా ఆఫీస్ పక్కనే vasavi ఆనంద నిలయం తోటి వీళ్ళు స్కై విల్లాలు కడతా ఉన్నారు. పదమూడు స్కై విల్లాలు కట్టాలని వాళ్ళు సంకల్పించినారు ఇప్పటికే.
స్కై విల్లాస్ అంటే
అంటే జీ ప్లస్ ముప్పై మూడు ముప్పై మూడు అంతస్తులు కట్టాలనేది ఒక కాన్సెప్ట్ అన్నట్టు. అట్లా మూడు ఫేసులుగా
బాగా పైకి కడతారు కాబట్టి దాన్ని స్కై విల్లాస్ అంటారా?
స్కై విల్లాలు అంటారు. స్కై అంటే ఆకాశం దాకుతూ ఉంటాయని ఒక కాన్సెప్ట్ తోటి అంటా ఉంటారు. కట్టుకోవచ్చు, తప్పేం లేదు. దాన్ని కూడా రేరా అనుమతులు పొందాలి, తర్వాత కట్టవచ్చు. ఇక్కడ vasavi ఆనంద నిలయం మనం క్వశ్చన్ చేస్తున్నది కూడా ఏంటంటే గత పది పదిహేను రోజుల వరుస కథనాలు ఇస్తా ఉన్నాం. అక్కడ vasavi ఆనంద నిలయం ముందే నిలబడి మాట్లాడుతూ ఉన్నాం, ఎందుకంటే పక్క ఆధారాలు ఉన్నాయి కాబట్టి. మనం అడుగుతున్నది ఏంటంటే గతంలో ఇప్పుడు vasavi ఎక్కడైతే స్కై విల్లాలు నిర్మిస్తూ ఉందో, ఎవరిని అడిగినా చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తారు అక్కడ ఏముండేది, సిరీస్ అనే ఒక కంపెనీ ఉండేది, ఈ అంటే కెమికల్ కంపెనీ. మరి ఏం జరుగుతుంది కెమికల్ కంపెనీ ఉంటే? మరి సిరీస్ కంపెనీ ఎందుకు బంద్ చేసినారు? అక్కడ ప్రజలు యుద్ధం చేసినారు. ఒక రకంగా చెప్పాలంటే సిరీస్ని తరిమి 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 కొట్టినారు ఎల్బీ నగర్లో.
ఎల్బీ నగర్లో.
ఎందుకంటే ప్రజల మధ్యలో సిరీస్ కంపెనీ ఏర్పాటు చేయడం వల్ల ఏ కెమికల్ కంపెనీ అయినా అది సిరీస్ అయినా, గతంలో పీసీబీ అధికారులు కూడా నిగ్గు తేల్చినారు. ఒక డ్రగ్ వేసిన తర్వాత అనుబాంబు కన్నా డేంజరస్ వాటర్ అంటాం, నీళ్ళు అంటాం, వ్యర్థ రసాయనాలు ఎఫ్యూలెంట్ వాటర్ అంటాం. అదొక మగ్గి ఇక్కడ పోసి ఇవన్నీ మాడి మసైపోతాయి. ఆ పోసిన ప్రాంతం సుమారు ఒక వంద సంవత్సరాల వరకు అక్కడ కనీసం మొక్క కూడా ఎదగదు, అంత డేంజరస్. అంటే అవి ఇంకిపోతూ ఉంటాయి అన్నమాట. అవి ఇంకిపోయిన తర్వాత ఏమైతే భూగర్భ జలాలలో కలిసిపోతాయి. మరి సిరీస్ కంపెనీ ఆయన ఏం చేయాల్సి ఉండే, అక్కడ ఎఫ్లెంట్ వాటర్ వచ్చినప్పుడు ట్రీట్మెంట్ చేయాలి, ట్రీట్మెంట్ ప్లాంట్లు ఉండాలి, నాలుగు సార్లు ట్రీట్మెంట్ చేయాలి. ట్రీట్మెంట్ చేసిన వాటర్ను కూడా బయటకు పంపడానికి వీల్లేదు. దేనికి వాడాలి? పరిశ్రమలలో విరివిగా మొక్కలు పెట్టాలి, మొక్కలకు వాడాలి. ఆయన వాడలే, భూగర్భ జలాలు మొత్తం కలుషితమైనాయి. ఎల్బీనా నుంచి మొదలు పెడితే దిల్సుఖ్నగర్ వరకు మీరు ఎక్కడ బోరేసినా కొబ్బరి నీళ్ళగా ఉండాల్సిన మన నీళ్లు రంగు నీళ్ళతో బయటకు వచ్చినాయి, వ్యర్థ రసాయనాలతో బయటకు వచ్చినాయి. వాటిని సేవించిన అనేక మూగజీవులు మృత్యువాత పడ్డారు. అక్కడ పరిసర ప్రాంత ప్రజలు ఇంతకుముందే గతంలోనే క్యాన్సర్ బారిన పడ్డారు, చర్మ వ్యాధులు వచ్చినాయి, లంగ్స్ హ్యాస్ బిన్ కొలాప్స్డ్ అంటాం, ఊపిరితిత్తులు ఆగిపోయినాయి. అంటే వింతైన రోగాలు అన్నమాట.
మన ఎల్బీ నగర్ దగ్గరలో ఇదంతా మీరు చెప్పేది.
ట్రీట్మెంటే ఉండదు ఇక వాటికి. ఎల్బీ నగర్ దగ్గరలో అంటే ఇట్లా ఈ అన్ని పరిస్థితులు అంటే ఇట్లాంటి పరిస్థితులు ఇట్లా భయాందోళనకర వాతావరణం ఏర్పడుతుందని ఆ సిరీస్ కంపెనీ మూసేసినారు. సిరీస్ కంపెనీకి ఎందుకు ప్రభుత్వం బ్యాన్ చేసేది, వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు.
ఎవరు మూసేసారు?
ఇక అంటే సిరీస్కి ఎట్లా వచ్చినాయి ఆ భూములు? పద్నాలుగు ఎకరాల ముప్పై ఒక్క గుంట భూమి అది ఎట్లా వచ్చినా అంటే ప్రభుత్వం డెవలప్మెంట్ పర్పస్లు ఇస్తారు కదా మనందరికీ తెలుసు.
అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడా?
అంటే గతంలో ఒక
అవును, అంత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎవరైనా ఇస్తారు, మీరు పరిశ్రమ పెట్టుకున్నాను ఇప్పుడు కూడా ఉపాధి కల్పిస్తాం కాబట్టి లీజ్ పర్పస్లో భూములను కేటాయిస్తారు. అంటే మనం కార్యకలాపాలు కొనసాగేంత వరకు, మన పరిశ్రమ నడిపేంత వరకు ఆ భూములు ఉంటాయి మన చేతిలో. వన్స్ మనం బ్యాన్ అయిపోయిన తర్వాత, వైండ్ అప్ అయిపోయిన తర్వాత ఆ భూములు ఎక్కడ పోవాలి? తిరిగి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ కావాలి. మరి సిరీస్కి ఎట్లా వచ్చింది అనేది మన క్వశ్చన్ నెంబర్ వన్. ప్రభుత్వ భూములు సిరీస్కి ఎట్లా వచ్చినాయి? ఇప్పుడు మహిపాల్ అన్నకో రాఘవేంద్రకో పోయి దరఖాస్తు పెట్టుకుంటే ఇస్తారా? దానికి ఒక ప్రాసెస్ ఉండాలి, నువ్వు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్. మరి రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏం ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారు? ఏ బేస్లు ఇస్తాం? గతంలో కోకాపేటలో కూడా ఉంటే సుప్రీంకోర్టు కొట్టేసింది కదా,
అంటే ఇప్పుడు సిరీస్ వాళ్ళు వదిలిపెట్టిన దాన్ని vasavi వాళ్ళకి ఇచ్చారంట.
అంతే.
ఎంతకి ఇచ్చారు ధరలు ఏమన్నా తెలుసా అట్లా?
ధరలు కూడా తెలుసు. అంటే ఇక్కడ ఏం చేశారంటే మాయా సర్వే నెంబర్ మార్చి నైన్ బై ఫోర్ ఉంటే నైన్ బై వన్ అని మార్చేసి, అంటే మీరు పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి రికార్డులు ఇప్పుడు తెచ్చుకోవచ్చు. పహానీలు, ఈ పహానీలో చూస్తే ఏముంటుంది, అది గవర్నమెంట్ ల్యాండ్స్ అనే ఉంటాయి. మరి ఆల్ ఆఫ్ సడన్ ఎట్లా ఓం భీమ్ బిష్ అంటే ఎట్లా సిరీస్ భూములు వాసవికి వచ్చిన అనేది మొదటి క్వశ్చన్ నెంబర్ వన్. సుమారు నలభై కోట్లకు యాభై కోట్లకు వాళ్ళు విక్రయించుంటారు అని అంటున్నారు జనాలు, కానీ ఒక్క రూపాయి కూడా పెట్టలేదని నేను అంటున్నా. ఎందుకంటే గత ప్రభుత్వ పెద్దలను మేనేజ్ చేసి వాళ్ళకు వాటా ఇచ్చి ఫ్రీగా దొబ్బేసిండు. ఎందుకంటే ఒక జీవో ఉండాలి, ఎంత కట్టబెట్టుడు ఉండాలి, ఎంత కథ ఉండాలి. అంటే ఒక్క రూపాయి కట్టకుంటేనే ఆయన భూములను తీసుకున్నాడు నెంబర్ వన్. అవి ఏంటివి? గవర్నమెంట్ ల్యాండ్స్, ఇది ఒక భాగం. గవర్నమెంట్ భూములు ఎట్లాంటి భూములు అవి? పొల్యూటెడ్ అయిన భూములు, వ్యర్థ రసాయనాలతో నిండిపోయిన భూములు. ఆ భూములలో కనీసం నివాస యోగ్యంగా ఉంటాయా అన్న? వద్దనే కదా సిరీస్ని ధర్మింది. మరి అక్కడ స్కై విల్లాలు కడితే ఎవరు ఉంటారు? ఆకాశం నుంచి వచ్చిన వాళ్ళు ఏముంటారు కదా, మనలాంటి సాధారణ మనుషులే కొనుక్కోవాలి కదా. కొనుక్కుంటే ఏమవుతుంది? ఆ వాటర్ని సేవించాల్సి వస్తుంది. సేవిస్తే ఏమవుతుంది? క్యాన్సర్ పేషెంట్లు తయారవుతారు, చర్మ వ్యాధులు వస్తాయి, లంగ్స్ ఇబ్బంది అవుతాయి, లంగ్స్ మొత్తం ఆగిపోతాయి, రోగాల బారిన పడతాయి.
అవును, ప్రభుత్వాన్ని మీరు అన్నీ చెప్పేటి కరెక్టే, ఇదంతా కరెక్టే. నిజమైతే ప్రభుత్వ పెద్దలు కేసీఆర్ పేగులు మెడలు వేసుకుంటున్న వ్యక్తి సీఎం రేవంత్ రెడ్డికి ఆయనకు లేదా బాధ్యత? మీరు కొంపదీసి
ఇక్కడ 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 ఎవరి ముట్లు వాళ్ళకి బరాబర్ ముట్లుంటాయి.
మీరు మీరేమన్నా బ్లాక్మెయిల్ చేస్తారా? అదో డౌట్ వస్తుంది.
అదే కరెక్ట్ అన్న మీరు
అంటారు వాళ్ళు, vasavi వాళ్ళు బయట మమ్మల్ని ఇట్లా బ్లాక్మెయిల్ చేస్తారు, అడుగుతారు, డబ్బులు ఇవ్వకపోతే మమ్మల్ని బ్లేమ్ చేస్తారు, అందుకనే మేము డిఫమేషన్ కేసు చేసినామని బయట వాళ్ళు చెప్తున్నమాట.
ఎక్కడ ఎవరి
నిజమే, బ్లాక్మెయిల్ చేస్తున్నాం అన్న, బరాబర్ బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాం. ఇది కూడా తమ్నేలో పెట్టండి.
ఒప్పుకుంటారు.
బ్లాక్ మెయిల్ వంద పర్సెంట్ చేస్తున్నాం. ఎవరి పక్షాన చేస్తున్నాం? ప్రజల పక్షాన బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాం.
ఆహా ఆహా
ప్రభుత్వ భూములు తిరిగి, మరి ప్రభుత్వ భూములు ఏదైతే ఉందో తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం చేయడంలో బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాం. ఎట్లా వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నాం? అన్న రండి టీ తాగుదాము, మీకు ముడుపులు ఇస్తామంటే మీ మెడలు విరగదొంగుతామని మేము బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నాం. ప్రజలకు సంబంధించిన భూములు
కాదు, ఇవాళ రేపు డబ్బులు ఇస్తా అంటే తీసుకునే వాళ్ళు ఎవరున్నారన్న, రోజులు మారిపోయినాయి కదా.
మనందరం అట్లనే ఉన్నాం కదా అన్న, మీరు కానీ మనం కానీ అందరం అట్లనే పని చేసుకుంటూ వస్తున్నాం కదా. డబ్బులే కావాలనుకుంటే ఇదే కాదు కదా అన్న, మనం కూడా ఆడలేక రెండు వీళ్ళని ఎందుకు అనాలి? మనం కూడా అక్కడ బ్లాక్మెయిల్ చేసి నాలుగు ఎకరాలు కొంటే రెండు వందల మూడు వందల కోట్లు వస్తాయి, సరిపోతాయి కదా. అది కాదు కదా, వీళ్ళ జీవితమే శాశ్వతం కాదు కదా.
మరి మీరు కోర్టుకు వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు మీడియాలో వాళ్ళ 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 కంపెనీని బ్లేమ్ చేసే బదులు మీరు ఒకవేళ మీ సైడ్ నిజాయితీ ఉంటే
కంపెనీ బ్లేమ్ కాదు, బ్లేమ్ ఎక్కడ వేయట్లే మేము. మా ఉద్దేశం ఏంటంటే ప్రజల ప్రాణాలని కాపాడాలి. మేము ప్రజల తరపున కొట్లాడ చేస్తున్నాం. ఎక్కడైనా ప్రజల మీ ప్లాట్లు కొనకండి, మీరు నాశనం అవుతారని మేము చేస్తున్నాం.
ఇంకొకటి ఏంటంటే మీరు అన్నట్టు కోర్టు కూడా వెళ్ళాలి. కోర్టు కూడా వెళ్తున్నా మన లీగల్ టీం చూసుకుంటా ఉంది.
కోర్టుకు
కానీ కోర్టుకు వెళ్ళేలోపు ఇప్పటికే పద్దెనిమిది వందల మందికి అమ్మిండన్న.
ఇప్పుడు వాళ్ళే వాళ్ళే డిఫమేషన్ కేసు చేసిర్రు, వాళ్ళు నోటీస్ ఇచ్చేదాకా మీరు నోటీస్ పంపాలి. మరి మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకోవాల్సిందే కదా.
పెట్టుకుంటున్నాం పోరా. మేమేమనుకున్నాం యాక్చువల్గా మన మీడియా ఛానల్గా మన బాధ్యత ఏముంటుందన్న, మనం చాలా మధ్యతరగతి బతుకులు ఎక్స్పోజ్ చేస్తాం, ప్రజలను చైతన్యం చేస్తాం.
రైట్, ఎక్స్పోజ్ చేయడం ఎక్స్పోజ్ చేయడం
నిజాలు లేకపోతే కేసు వేయమని, ఉరిశిక్ష చేయమని. నేను ఒకటే అన్న, మేము ఉరిశిక్షకు రెడీ, vasavi ఎండి రెడీనా అని అడిగిన. ముక్కు నేలకు రాస్తాం.
ఎవరు ఎండి? vasavi ఎండి ఎవరు?
విజయ్ కుమార్ అని ఉండు కదా, ఆయన ఒకటే ఛాలెంజ్ చేసినాం, అవి ప్రభుత్వ భూములు, సిరీస్ భూములు, అక్కడ ఎఫెక్టెడ్ భూములు అవునా కాదా, కాకపోతే నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి తీసుకురా, ముక్కు నేలకు రాస్తాం, బహిరంగంగా ఉరి శిక్షకైనా సిద్ధమే అన్నాం. లేకపోతే నీ ముక్కు అరిగేలాగా ఎవరైతే ప్లాట్లు కొన్నారో వాళ్ళ కాలు మొక్కి డబుల్ అమౌంట్ ఇస్తావా, ఇంట్రెస్ట్తో కలిపి ఇస్తావా అంటే మరి వస్తామన్నా మేము ప్రొడ్యూస్ చేస్తామన్నారు. ఏం చేస్తామన్నారు? మా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయన్న అభిషేక్ అంటే ఆయన కూడా అన్నాడు వాళ్ళ అల్లుడట, పక్కా ఆధారాలు ఉన్నాయి, డాక్యుమెంట్తో సహా వస్తామని. ఇది ఏది ఈ డాక్యుమెంట్తో వచ్చింది మా దగ్గరికి.
చూపించండి ఉన్నట్టునే ఇదా.
అవే డిఫరెన్స్.
ప్రజలారా, ఇవాటి ఆయన దగ్గర ఉన్న డాక్యుమెంట్, నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, నిజమైన
అంటే ఈ డిఫామేషన్ కేసెస్ మీరేమో ప్రింట్లు తీసుకొచ్చారు,
ఇది దక్కన్
డాక్యుమెంట్లు ఉంటే
ఇవన్నీ ఏంటి?
క్రానికల్లో కూడా వచ్చింది దానికి సంబంధించిన విషయం ఇది.
ఏంది దక్కన్ క్రానికల్ వచ్చింది?
అంటే అది ఆల్మోస్ట్ అది పిల్ నడుస్తుంది, ఆల్మోస్ట్ ఇది పిల్ నడుస్తుంది, కేసులు నడుస్తున్నాయి దాని మీద.
సూరన్న నువ్వు చెప్పు.
అయినా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ముఖ్యంగా విజయ్ కుమార్ అనే వ్యక్తి, ఎర్ర ఎర్రం విజయ్ కుమార్ ఎవరంటే ktr బినామీ. ktr బినామీ, ktr కూడా దాని పక్కన స్థలం ఉంది. ఇది అందరు బినాములే, అర్థమైందా? ktr హయాంలో ఈ ధర్నాలు చేసి కొల్లగొట్టింది ఎప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. దాని తర్వాత ktr కేసీఆర్ సామ్రాజ్యం ఏర్పడేది మొత్తం. ఇక ఇక కేసీఆర్ ktr ఏం చెప్తే అదే వేదం.
మరి ktr ఇట్లా చేస్తుంటే మీరు కేసీఆర్ని కలిసి విషయం చెప్పలేరా, నీ కొడుకు ఇట్లా చేస్తుండు?
ఇక ktr పెద్ద నీచ్ కమ్మిన కుత్తే ఆయన ఏం చెప్తారు? ఆయన ఆయన భూదాన్ భూములు ఆయన పెద్ద స్కామ్ చేసిండు.
అది మేమంటున్న మాటలు కాదు. ఇక్కడ ఇంకో subject to be correct, Vasavi Ananda Nilayam ఎండీనే అంటా ఉన్నాడు. ఏమని అంటా ఉన్నాడు?
ఏమని?
ktr మా బినామీ, మీరేం చేయలేరు. రేవంత్ రెడ్డిని కలుస్తా ఉన్నాం, మీరేం చేయలేరు. అంటే మేమేమన్నా అంటే మేము ప్రజలను కలుస్తాం.
నేను అనేది ఏంటంటే జాతిపిత ఉన్నాడు కదా, తెలంగాణ జాతిపితని మీరు ఎందుకు కలవలేరు?
అవును, తెలంగాణ జాతి పిల్ల ఒకటే అన్న, మేము ఏమంటున్నామంటే తెలంగాణ జాతి పితనా ఇంకో పితనా కలవాల్సిన పని మనకు లేదు.
జాతిపిత అని చెప్పుకుంటారు బీఆర్ఎస్ వాళ్ళు. సావు నోట్లే తలకాయ పెట్టినోడు అందుబాటులోనే ఉన్నాడు కదా.
అక్కడ అక్రమాలు జరుగుతున్నాయి, నిగ్గు తేల్చాలి, ప్రజలకు చెప్పాలి.
మీరు అలా సప
తప్ప రైట్ అనేది ప్రజలు ఆలోచన చేసుకున్నారు కాబట్టి. ఇంకొకటి ఏందన్నా నడిపినా, నాకు పర్మిషన్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఇరవై రెండు జనవరి ఒకటిన పర్మిషన్ వచ్చింది, వేరే అనుమతులు వచ్చినాయి. మరి ఎప్పటి నుంచి అమ్మాలి స్కై విల్లాలైన ఏదైనా అనుమతులు వచ్చిన తర్వాత అమ్మాలి కదా. అనుమతులు రాకముందే ఆయన రాసిన అగ్రిమెంట్ పేపర్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచే ఎందుకు ఈయన అమ్ముతా ఉన్నారు? రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచే ఈయన స్కై విల్లాలలో యాభై శాతం వంద శాతం అంటే ముప్పై నుంచి యాభై లక్షలు తీసుకొని విల్లాలు ఎట్లా అమ్మినావు? నీకు రేరా అనుమతులు లేనప్పుడు వెంచర్ లేనట్టే కదా, దేని చూసి అమ్మినావు?
మరి కొనేటోడు ఎట్లా కొన్నాడు?
అప్పుడు ఎస్ఆర్ ఎందుకంటే మూడు వేల ఆరు వందలకి ఇస్తున్నాం. ఆయన ఏం చేసిండంటే తెలివిగా ఇక్కడ ముందే మనం మొదలు పెడితే ఎఫ్లెంట్ అంటే ఎఫ్లెంట్ వాటర్తో నిండిపోయిన జలాలు కాబట్టి మీడియా వస్తుంది, మనలాంటి వాళ్ళు వస్తారు, ప్రజలను చైతన్యం చేస్తారు. ప్రభుత్వ ల్యాండ్స్ గవర్నమెంట్ భూములు కాబట్టి పక్కాగా ప్రజలకు చెప్తాం, కొనరుగా అప్పుడు ఎవరు అదే చెప్పబోతా ఉన్నా. కాబట్టి తెలివిగా ఏం చేసినంటే హైదరాబాద్ నడిబొడ్డున ఎల్బీ నగర్ పక్కనే మెట్రో రైల్వే స్టేషన్ పక్కనే మూడు వేల ఆరు వందల నుంచి నాలుగు వేలకు మాత్రమే నేను స్క్వేర్ ఫీట్ పెడుతున్నా. ఈ ఒక ఐదు ఆరు వేలు ఉండాలి మినిమం.
జనరల్గా ఎంత ఉంటుంది ఆ ఏరియాలో?
అప్పుడు
అప్పుడు ఐదారు వేలు ఉండే దగ్గర మూడు నాలుగు వేలకి
మూడు వేల ఆరు వందలు నాలుగు, ఎందుకంటే ఫ్రీగా వచ్చిన భూమి, కొట్టేసిన భూములే కదా, పైసా ఖర్చు లేని భూములే కదా. ప్రజలు కూడా ఏమనుకున్నారంటే చీఫ్గా వస్తున్నాయి కదా అని చెప్పి కట్టినారు.
ఇంత చీప్ అని. ఓ
నేనేం అడుగుతా ఉన్నా అంటే రేరా అనుమతి లేదు, ప్రభుత్వ అనుమతే లేదు, నువ్వు ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కుతూ మరి రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచే నువ్వు ఎందుకు అగ్రిమెంట్ చేసినావు? మరి అగ్రిమెంట్ కూడా ఏమని ఇచ్చిండు, మూడేళ్లలో కట్టేస్తాం, మా దగ్గర పుష్కలమైన డబ్బులు ఉన్నాయి, బ్యాంకు లోన్లు వద్దన్న పిలిచి మాకు ఇస్తా ఉన్నారు, మీ అందరు కట్టిసి ఇస్తామన్నారు. మరి ఆ ఆ లెక్క ప్రకారం చూసినా వాళ్ళకి కట్టించి ఇచ్చిరా? మరి నా మూడు బ్లాకులుగా అన్నారన్న, పదమూడు స్కై విల్లాలను block number one two three అని నాలుగు మూడు నాలుగు రేంజ్లో కడతామన్నారు. మొత్తం మీద మూడు వేల ఆరు వందల మందికి సంబంధించింది కాబట్టి ఈ పోరాటం అంటే సుమారు ఒక మండలం అనుకోవచ్చు, ఒక మండల ప్రజలు అక్కడ ఉండబోతా ఉన్నారు. మరి ఎఫ్లెంట్ వాటర్ భూములలో వీళ్ళు ఉంటే ఎట్లా? మరి ఈయన అన్నాడుగా రెండు వేల ఇరవై ఒకటిలో మూడేళ్ళు అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరికి అయిపోవాలిగా, అసలు ఏం లేదు కదా, వన్ బై ఫోర్త్ కూడా కాలే.
ఇప్పుడు ఏడు దాకా వచ్చింది? మరి డబ్బులు ఇచ్చిన వాళ్ళు
అడుగుతున్నారు ఈ రోజు రేపు, ఈ రోజు రేపు.
మా వీడియోలు చూసి చాలా మంది ఇంకా డబ్బులు అడుగుతున్నారు. అరే నిజంగా ఎఫ్లేటర్
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు
అంటే
వాటర్ ఉందని.
వాళ్ళని
రివర్స్లో డబ్బు అడుగుతారు, కొత్త వాళ్ళు కొంటలేరేమో.
బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అదే చెప్పబోతున్నారు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారట. మేము కట్టినప్పుడు తీసుకోవాలి, లేకపోతే ఇస్తాం పోయి అని తిప్పుతా ఉన్నారు. ఒకటి. సెకండ్ ఏంది, మూడు వేల ఆరు వందల ప్లాట్లు ఒకేసారి కట్టాలిగా, మూడేళ్లలో కంప్లీట్ చేస్తున్నారు కదా. మరి ఈయన పది ప్లాట్లలో కూడా ఇవ్వలే కదా ఇప్పటి వరకు, మరి ఎప్పుడు కంప్లీట్ చేస్తావు? దశాబ్ద ప్రణాళిక అనేది పదేళ్ళైనా పదిహేను ఏళ్ళైనా కంప్లీట్ చేయలేవు కదా. ఒక మోసం. అనుమతులు రాకముందు నువ్వు రేరా అనుమతులు రాకముందే నువ్వు ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మోసం చేసి ప్రజల నుంచి నువ్వు డబ్బులు వసూలు చేసినావు కాబట్టి అవే మేము చెప్పబోతా ఉన్నాం.
ఇప్పుడు తీసుకురా మరి రేరా అనుమతులు.
రెండు వేల ఇరవై ఒక ఇరవై రెండులో వచ్చింది అన్న రేరా అనుమతులు, వచ్చిన మూడు నాలుగు ఏళ్ళలో కడతామని చెప్పారు. ఆరు ఆరేళ్ళ టైం ఉంటుంది. కస్టమర్లకు చెప్పింది మూడేళ్ళే.
అవునండి, ఇప్పుడు అలా కట్టి ఇయ్యమంటుర్రా లేకపోతే ఇది తప్పు ఇక్కడ కట్టొద్దు అంటుర్రా? మీ what is your demand అని
ఇప్పుడు మన వార్తా కథనాలు ఇచ్చిన తర్వాత ఈయన ఏం చేసిన అంటే ఫస్టే మొట్టమొదటిగా ఫ్రీ లాంచ్ ఆఫర్ పేరుతో వెయ్యి మందికి అమ్మేసిండు డబ్బులు.
డబ్బులు ఇచ్చేసిర్రు,
అంటే రెండు వేల ఇరవై ఒకటిలో వెయ్యి మందికి కొన్నారు, ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు
అడ్వాన్స్ కట్టిర్రా లేక మొత్తం ఇచ్చేసిర్రా?
అడ్వాన్స్
అడ్వాన్స్ యాభై శాతం కడతారు కదా అన్న, అంటే అప్పుడే వెయ్యి ప్లాట్లకు అడ్వాన్స్లు ఇచ్చేసినారు. తర్వాత ఈ మూడేళ్ళ తిప్పి తిప్పి కొట్టుకుని ఎనిమిది వందల ప్లాట్లు అమ్మలేకపోయిండు. వెయ్యి ప్లస్ ఎనిమిది వందలు పద్దెనిమిది వందల ప్లాట్ మాత్రమే అమ్మిండు. అమ్మాల్సినవి మూడు వేల ఆరు వందల ప్లాట్లు. వస్తలేరు కస్టమర్లు, తెలుసుకున్నారు కాబట్టి. తెలుసుకున్న కస్టమర్లు, కట్టిన కస్టమర్లు ఏంది మాకు రెగ్యులర్గా కాల్ చేస్తూ ఉన్నారు. తను కూడా ఒప్పుకున్నాడు. అది చేస్తే మనం ఉన్న నిజాలే చెప్తా ఉన్నాం. నేనేమంటున్నా అంటే పదిహేను ఎకరాలు వదిలిపెట్టబ్బా నువ్వు, గవర్నమెంట్ మోరోవర్ అది ఎఫ్లుయెంట్ వాటర్తో నిన్నది, వ్యర్థ రసాయనాలతో నిన్నది. ఈ మూడు వేల ఆరు వందల మందికి వివిధ రోగాలు వస్తాయి, ముఖ్యంగా క్యాన్సర్ వస్తుంది, చర్మ ఇప్పుడున్న పొల్యూషన్ చాలదా?
అవును, మరి ఇప్పుడు వాళ్ళు బయటకు వస్తలేరు కదా నేరే వాళ్ళు, మీరిద్దరు బయటకు వస్తారు, మీరు ఏమైనా అడ్వాన్స్ ఇచ్చారా అలా
వాళ్ళు కూడా వస్తున్నారు అన్న. వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు అడ్వాన్స్ వాళ్ళు డబ్బులు తీసుకోవాలి కదా, డబ్బులు తీసుకోవాలంటే మీరు కెమెరా ముందుకు పోతే మీ డబ్బులు ఇయ్యము ఇక అన్నారు.
అన్నారా? అట్లా వాళ్ళ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారా?
వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నారు కాబట్టి బయటికి వస్తలేరు వాళ్ళు.
వాళ్ళు రాకుండా మీకు ఇండైరెక్ట్గా చెప్తున్నారు.
ఇండైరెక్ట్గా వచ్చి కొంతమంది వచ్చినారు అక్కడికి, కెమెరా చూపించకన్నా అన్నారు. మనం ఫస్ట్ వీడియో చేసినా వందలాది మంది వచ్చినారు.
వచ్చారు వచ్చారు వచ్చారు.
వచ్చిన తర్వాత వాళ్ళకి వెంటనే వాళ్ళ టీం ఉంది అక్కడ, వాళ్ళ పెద్ద టీం ఉంది అక్కడ, ఎవరైతే వచ్చారో వాళ్ళని ఏంది ఫోటోస్ స్కాన్ చేసేసి అక్కడ పెట్టి వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఒకవేళ RGV media దగ్గరికి పోయినా సురన్న టీవీ దగ్గరికి పోయినా క్యాన్సిల్ చేస్తే చేసుకోండి, ఇక మీ వంద మందికి ఇస్తాం, కానీ మీరు వాళ్ళని అప్రోచ్ అయితే మాత్రం మీకు రూపాయి ఇయ్యం, ఏం చేసుకుంటారో చేసుకోపోరు అని బ్లాక్మెయిల్.
ఫోటో తీసుకుంటారా? ఇప్పుడు ప్రజాపాలన కింద మనకు ప్రజాభవన్ ఉంది కదా, మరి సీఎం కలవట్లేదా, డిప్యూటీ సీఎం కలవట్లేదా?
అవును, సీఎం అయినా డిప్యూటీ సీఎం. ఇప్పుడు నేను అదే చెప్తున్నానా, ఇప్పుడు మైపాల్ అన్న దగ్గరికి వచ్చా నేను బాధ ఉందని, నువ్వు వీడియోలో చూపిస్తావు కానీ డబ్బులు అయితే ఇప్పియలేవుగా, మనమైతే ఇయ్యలేం కదా.
మన ప్రభుత్వానికి అది అధికారం ఉంటుంది.
ప్రభుత్వానికి అధికారం ఉంటుంది, ప్రభుత్వ పెద్దలు పట్టించుకుంటారా? ఎవరు పట్టించుకుంటున్నాడు? ఒకటి. రెండోది, వాళ్ళు కూడా ఎందుకు ఇప్పుడే అప్రోచ్ కారంటే ముందు డబ్బులు లాక్కోవాలి అక్కడి నుంచి. ప్రభుత్వ పెద్దల దగ్గరకు పోతే నాంచు ధోరణి ఉంటుంది, మాకు డబ్బులు రావు కదా. అయ్యే డబ్బులు వస్తే ఇప్పటికే మూడేళ్ళు లాస్ అయినామన్నా, ఓ ముప్పై లక్షలు పెట్టినా మూడేళ్ల కింద ఎక్కడ కొనుక్కున్నా అరవై లక్షలు, ఆ ముప్పై లక్షలు ఇరికిపోయి ఉన్నాం కాబట్టి నా నా డబ్బులు నేను దేనికోకి తీసుకోవాలి.
రైట్
తీసుకున్న తర్వాత మేము ఖచ్చితంగా మీతో పాటు పోరాటం చేస్తాం అంటేనే మాకు ఎండి కూడా ఫోన్ చేసి అన్న మా బిజినెస్ దెబ్బతింటున్నారా, మీరు ఎందుకు కథనాలు ఇస్తున్నారు అంటే నేను ఒకటే అడిగినా, మీ అక్రమ నిలయం దగ్గరే ఉంటాం, రండి అక్కడికి, నీ దగ్గర ఏం డాక్యుమెంట్లు ఉన్నాయో షో చేయి. నేను అన్నది నా తప్ప నిరూపిస్తే జర్నలిజం నుంచి వదులుకుంటా, రెండు దశాబ్దాలుగా ఉన్నా చూడొచ్చు, ఒక రెండేళ్ళుగా RGV media ఛానల్ కూడా నడుపుతా ఉన్నాం, ఎట్లాంటి కథనాలు ఇచ్చినామో ఒక సింగిల్ యాడ్ కూడా తీసుకుని మీ దగ్గరకు వచ్చినా ఎప్పుడైనా యాడ్ కానీ అడిగినా, నిజాయితీగా నికార్సుగా నడుపుతా ఉన్నాం.
రైట్.
నీ దగ్గర ఆధారాలు ఉండి మా తప్పు కథనాలు అయితే నువ్వు ఎంత డిఫార్మేషన్ వంద కోట్లకి అయిపోయేం కాదని చెప్పిన. అంటే నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయన్నా వస్తా అని చెప్పి లీగల్ నోటీస్ ఎట్లా పంపిస్తాడు? నిజంగా నువ్వు నిజమైన వ్యక్తి అయితే ముందు డాక్యుమెంట్లు చూపించి కోర్టుకి ఇచ్చి మామూలు అంటే భయభ్రాంతులకు గురి చేయాలి, మేము పోవాలి అన్నా భయం అవుతుందన్న ఏం చేయాలంటే డబ్బులు ముట్ట చెప్పాలి వెళ్ళిపోవాలి.
మరి ఇప్పుడు ఒకవేళ మీరు పది కోట్లు ఎట్లా కడతారు మరి మీరు డిఫర్మేషన్?
మేమెందుకు కడతాం అన్న? ఉన్నాయా లంగ దొంగ భూములు కదా అవి, వాళ్ళు కట్టాలి పదివేల కోట్లు, పదివేల కోట్లు వాళ్ళు కట్టాలి.
అలా కట్టాలి, మేము కట్టాం.
ఆ స్కామ్ల లిస్ట్ మన దగ్గర ఉంది. పదివేల కేసులుగా రేపు ఇరవై వేల కోట్లకు మేము డిఫార్మేషన్ వేస్తా ఉన్నాం ప్రజా పక్షాన. నిరూపించామని అన్ని ఎఫ్టీఎల్ భూములు, బఫర్ భూములు, చెరువు శిఖం భూములు అన్ని ఆక్యుపై చేసి నువ్వు ప్రభుత్వ భూములలో కట్టడాలు కట్టినావు కదా. vasavi ఆనంద నిలయాన్ని ఒకటే మేము హెచ్చరిస్తా ఉన్నాం, సవాల్ చేస్తా ఉన్నా, నీ భూములు పక్కా గవర్నమెంట్ భూములా కావా, కాకపోతే నువ్వు రాయిగా నువ్వు డాక్యుమెంట్తో అనేక ఎక్కడ చూసినా. ఇంకొక ఆయన ఏమంటా ఉండంటే ఆఫ్ the record ఒక లాయర్ కాల్ చేసి నాకు, అన్నా మీరు పోరాటానికి మేము మద్దతు ఇస్తా ఉన్నాం, నేను కూడా రేపు వెళ్ళి మనం చేసే పోరాటానికి వస్తూ ఉంటాం. నిద్రపోయే ముందు ఆయన ప్రభుత్వ భూములను చూసి వచ్చిన తర్వాత నిద్రపోతాడు, లేకుండా నిద్రపట్టదట. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు ఉంటే కొట్టేయాలి, స్కై విల్లాలు కట్టాలని, లేకపోతే ఆయన నిద్రనే పట్టదట రోజు అని అంటా ఉన్నారు జనాలు, అనుకుంటా ఉన్నారు. మేమనేది ఏంది ఇప్పుడు ఎల్బీ నగర్ నడిబొడ్డున పిఎంఆర్ మహిపాల్ యాదవ్ అన్న అంటే పోరాటాల వీరుడు అని చెప్తుంటారు కదా, నువ్వు వచ్చి కెమెరా పట్టుకున్నా నిలబడిక అవి సిరీస్ భూములా కావా? సిరీస్ భూములు అంటే ఇది పరిశ్రమకు సంబంధించిన భూములు, పట్టా భూములు అయితే ఒడియర్గా ప్రభుత్వం నుంచి కేటాయించినాయిగా. వీళ్ళ పట్టా భూములు ఇస్తే రైతులు వచ్చి చేస్తారు ఒక భాగం, మరి గవర్నమెంట్ భూములు అయితే గవర్నమెంట్ తిరిగి స్వాధీనం చేసుకోవాలి. కానీ vasavi కి ఎట్లా వచ్చింది? మరి రెండు వేల ఇరవై రెండులో రేరా పర్మిషన్ తీసుకున్నావు, నాలుగేళ్లలో పూర్తి చేస్తున్నావు, ఇంకా ఏమో అవసరం లేదు గీసు లేదు. ఇప్పటికే ఏడు వందల కోట్ల రూపాయలు ఫ్రీ లాంచ్ పేరుతో ఏడు వందల కోట్ల రూపాయలు దొబ్బింది, ఒక్క రూపాయి పెట్టుబడి లేదు.
ఎక్కువ వీళ్ళు ఎవరు నల్గొండ సైడ్ వాళ్ళు ఉన్నారా? ఎల్బీ నగర్ అంటే
అంతటా హైదరాబాద్ వాసులు ఉన్నారు, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు. ఈయన ఏం చెప్తా ఉన్నారు, ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ పక్కనే కడుతున్నాము అనుకోనిగా
ఎంత దూరం మెట్రో అనుకోనంటే ఇక మనకు అన్ని సలవాతులు ఉంటాయని కొన్ని అవకాశాలు ఉంటాయి.
ఉంటాయి అన్న ఒక కోణం తీసుకున్నారు కాబట్టి అందరు అట్రాక్ట్ అయినారు.
మీరు ఇట్లా ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చి అన్ని ఛానళ్ళకు వచ్చి బ్లేమ్ చేస్తే మొత్తం ఇప్పుడు జనరల్గా చిన్న డౌట్ వస్తేనే రియల్ ఎస్టేట్లో ఎవడో ఒక ప్లాట్ కొనరు, చిన్న అనుమానం వస్తేనే కొనరు.
అవును,
అట్లా అంటే మీరు కెమెరా ముందు వచ్చి టామ్ టామ్ చేస్తే ఇప్పుడు వాళ్ళకు మరి చాలా నష్టం మీ మీద.
ప్రజలకు నష్టమవుతుంది అన్న.
నేను అది కూడా కాదన్న, ఇప్పుడు మీరు అడిగేది కదా బద్నాం చేస్తే అని. మంచి ఉంటే బద్నాం చేయడానికి మనకేం రైట్స్ ఉండవు. అక్కడ ప్రభుత్వ భూములు ఉంటే చెప్పొద్దా మనం? ఆర్ట్స్ కాల్ ముందు చెప్పాలి, అంబేద్కర్ భవనం ముందు చెప్పాలి, ఎక్కడైనా చెప్పాలి, ప్రజలను ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకు కొనొద్దు అంటున్నాం కాబట్టి ఆధారాలు ఉంటే రమ్మని అడుగుతా ఉన్నాం మేము. ఎవరిని బద్నాం చేయాల్సిన అవసరం లేదన్న.
రైట్.
మరి బద్నాం చేస్తున్న ముసుగులో ప్రజలు మోసపోతే ఒక రెండు కాదు కదన్న, మూడు వేల ఆరు వందలు.
మరి ప్రభుత్వానికి లేదు, ప్రతిపక్షానికి లేదు, మెయిన్ మీడియాకి లేదు. మీరు రెండు యూట్యూబ్ ఛానళ్ళు ఆయన అని అంటుండు కదా సీఎం, రేపు గొట్టం పట్టుకొని పోతారు, నోటికి వచ్చినట్టు మాట్లాడతారు.
ఆ గొట్టం పట్టుకొని పోతాం కాబట్టి విజయ్ ఫోన్ చేసిండు. అదే గొట్టం పట్టుకొని పోతున్నాం, నిజాలు చెప్తా ఉన్నాం కాబట్టి వాళ్ళు గజగజలు ఆడుతూ ఉన్నారు, వస్తలేరు. సెకండరీ ఏంటంటే ప్రభుత్వం నిజంగా కూడా ఇప్పుడు అదే డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని కూడా, రేవంత్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, నువ్వు ప్రజారంజక పాలన అందిస్తావని నేను భుజాల మీద మోసినారు.
చెప్పండి.
ఎవరు మోసినారు? తెలంగాణలోని బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వారు, మధ్యతరగతి వారు. ముఖ్యంగా ఇప్పుడు అపార్ట్మెంట్లలో కొంటున్నామో కోటి రూపాయలు కోటిన్నర పెట్టంటే మధ్యతరగతి వాళ్ళు ఎంప్లాయీసే కొంటా ఉంటారు, వాళ్ళంతా భుజాన మోసినారు. మీరు కూడా మరి గత ప్రభుత్వం చేసింది మేము చేస్తున్నాం అంటే ఆయన సంకల్ నాకి మేము కూడా మూతులు నాకుతాం అంటే మేమేం చేయలేము. మరి నిజాలను నిగ్గు తేల్చాల్సిన అవసరం ఈ ప్రభుత్వం పైన ఉంది.
రైట్.
vasavi ఆనంద నిలయం ఎక్కడైతే వెంచలు చేసిందో వంద పర్సెంట్ డిమాండ్ చేస్తా ఉన్నాం తెలంగాణ ప్రజల పక్షాన, RGV media పక్షాన, సురానా మీడియా పక్షాన. మీకు వారం రోజులు గడువిచ్చిన ఇంకొక మూడు రోజులు ఉంది. మీరు vasavi ఆనంద నిలయంలో భూ సర్వే చేయించి ఏవైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, ఎఫిలెంట్ ఎఫెక్టెడ్ ల్యాండ్స్ అయితే ఉన్నాయో వాటిని తిరిగి స్వాధీనం చేసుకుంటారా లేదా? తీసుకోకపోతే రేవంత్ రెడ్డి మిమ్మల్ని కూడా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. మరి మీ కూడా ఏందో మీ బాగోతాలు ఏందో ప్రజలకు చెప్తాం. ఇక్కడ ప్రజల పక్షాన్నే పోరాడుతుంది RGV media, సురణ టీవీ. కానీ మీకోసమో ఇంకోరి కోసమో ప్రతిపక్షాల కోసం పనిచేసే వర్షన్ ఉండనే ఉండదు. కాబట్టి వెంటనే మీరు ప్రజల పక్షాన, ప్రజల ఆరోగ్యానికి సంబంధించి, ప్రభుత్వ భూములకు సంబంధించి అత్యంత విలువైన భూములను కాపాడుకోవాల్సిన గురుతర బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు. గతంలో అన్నారు కదా మేము ప్రతిపక్షాలు ఉన్నాం, ఒక్కసారి అధికారం ఇచ్చి చూడండి. మరి అవినీతి పరుల్లో గుండెలు వణుకు పుట్టిస్తున్నాం కదా, అధికారం ఇచ్చినాం, ఇక కొరడాని చేతికి ఇచ్చినాం. ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో వాళ్ళ మెడకు ఉరితాడు వేస్తావా వేయవా? అవసరమైతే నీ పాత చట్టాలను తొందరగా తొక్కేసాయి, కొత్త చట్టాలను తీసుకురావాలి. ఎవరైతే భూ స్కాములు చేస్తా ఉన్నారో, సర్వే నెంబర్లు మారుస్తా ఉన్నారో, ప్రభుత్వ భూములను అప్పనంగా మెక్కేస్తా ఉన్నారో ఆ దొంగ నా కొడుకులను బయటికి తీసుకురండి. ఉరి శిక్ష అని అంటున్నా నేను. ఎవరికి అవసరం అండి వాళ్ళు? ప్రభుత్వానికి అవసరమా, పేద ప్రజలకు అవసరమా? ప్రభుత్వానికి అవసరమా, బడుగు బలహీన వర్గాలకు అవసరమా? ఒక రకంగా మాలాంటి అంత నిరుపేదల్ని మోసం చేస్తూ కోట్లాది రూపాయలు ఇప్పటికే వసూలు చేసిండండి. vasavi ఆనంద నిలయం పేరుతో ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, ఫ్రీ లాంచ్ అనేది మోసం కదా. కేసులు వేస్తానో కదా, నేను ఇస్తాను నీకు డాక్యుమెంట్లు. ఇక రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో అన్ని డాక్యుమెంట్లు ప్రొడ్యూస్ చేస్తా. కఠినాతి కఠినంగా శిక్షించా ఎండీని. ఏడు వందల కోట్లు మరి మూడు నాలుగేళ్ల కింద వసూలు చేసినారు. దానికి రెండు రూపాయల మిత్తి అవ్వయా? మీ లెక్క లంగరం దొంగలం కాదు, వాళ్ళ లెక్క ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసలేం. మా చెమట నమ్మి మా రక్తాన్ని చిందించి మేము డబ్బులు కఠినమైన కాబట్టి రెండు రూపాయల వడ్డీతో సహా ఇచ్చేయాలి.
రైట్.
లేకపోతే మీ ప్రభుత్వం కూడా కాక వికలం కాక తప్పదు.